ఈ రోజుల్లో చాలామంది ఆలోచన ఏమిటి? బాప్తిజం తీసుకుంటే చాలు, దేవుని ప్రియా సోదరి సోదరుడా, పరలోక రాజ్యం వెళ్ళిపోతాం, బాప్తిజం తీసుకుంటే చాలు ప్రభు వాగ్దానాలు పొందుకుంటాం, బాప్తిజాలు తీసుకుంటే చాలు మన కుటుంబం అంతా ఆశీర్వదించబడిద్ది. తప్పుడు బోధ సంఘాల్లో బయలుదేరిందండి. దేవుని ప్రియులారా, చాలామంది తప్పుడు బోధలకే అలవాటు పడుతున్నారు. బాప్తిజం తీసుకుంటే పెళ్లిలో ఆశీర్వాదం ఉంటుంది, బాప్తిజం తీసుకుంటే నా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, బాప్తిజం తీసుకుంటే నా బిడ్డలు దీ నా కుటుంబం ఆశీర్వదించబడిద్ది. ఎంతమంది బాప్తిజాలు తీసుకొని ఈరోజు సంఘంలో ఆరాధన చేస్తున్నారు చెప్పండి? తప్పుడు బోధలు, తప్పుడు మాటలు చెప్పి చాలామంది యవ్వనస్తులకి బాప్తిజాలు ఇచ్చారండి. ఇదే సంఘంలో ఆ బాప్తిజాల ఆశీర్వాదమా? బాప్తిజాలు తీసుకుంటే చాలా.